Three, two, one, zero.
మళ్లీ టీడీపీలో చేరతానంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వచ్చిన లాయర్ శ్రీనివాసులను ఆయన అనుచరులు బయటికి లాక్కెళ్లారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమితో వైసీపీలో చేరిన ఆయన తాజాగా మళ్లీ సొంత గూటికి వస్తానంటూ తాడిపత్రిలో జేసీ ఇంటికి వచ్చారు. ఆయనతో మాట్లాడేందుకు ఇష్టపడని జేసీ ప్లీజ్ ఇంట్లో నుంచి వెళ్లిపో అని చెప్పారు. అయినా లాయర్ శ్రీనివాసులు వెళ్లకపోవడంతో ఇలా ఆయన్ను జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు కాళ్ళు చేతులు పట్టుకుని బయటకు తీసుకువెళ్లారు. గతంలో ఆయన జేసీపై తీవ్ర విమర్శలు చేశారని టీడీపీ నేతలు తెలిపారు. హమ్మయ్య, కువైట్ నుండి శివ వచ్చేశాడు. ఎడారిలో కష్టాలు పడ్డ శివకు ఏపీ మంత్రి నారా లోకేష్ విముక్తి కల్పించారు. బ్రతుకు తెరువు కోసం కువైట్కు వెళ్లి అక్కడ ఎడారిలో కష్టాలు పడుతూ నరకయాతన అనుభవించిన శివ ఈ బాధ భరించలేనని చనిపోతానంటూ చేసిన ఆర్తనాదంకు స్పందన లభించింది. కువైట్ నుంచి క్షేమంగా స్వదేశానికి చేరుకున్న మదనపల్లికి చెందిన శివను చూసి కుమార్తె తీవ్ర భావోద్వేగానికి గురైంది. అన్నమయ్య జిల్లాలోని వాల్మీకిపురం మండలం చింతపర్తి బీసీ కాలనీకి శివ ఇంటి చేరుకొని భార్యా పిల్లల్ని కలుసుకున్నాడు. దీంతో ఆ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తూ సంబరంలో మునిగిపోయారు.
నా కన్నులకి.
సీజనల్ వ్యాధుల నివారణకు నెల్లూరు జిల్లా సంఘంలో వైద్య సిబ్బంది, పంచాయతీ సిబ్బందితో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఇంటింటికి తిరిగి పారిశుద్ధ్యం పట్ల అవగాహన కలిగించారు. డయేరియా, డెంగ్యూ వ్యాధుల మీద అవగాహన కలిగించి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తెలుగు రాష్ట్రాల విభజన సమస్యలపై కేంద్ర ప్రభుత్వం మరోసారి దృష్టి కేంద్రీకరించింది. ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో కేంద్ర హోంశాఖ కార్యదర్శి ఆధ్వర్యంలో కీలక సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి హాజరు కావాలని రెండు రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు కేంద్ర హోంశాఖ లేఖ రాసింది. ప్రత్యేకించి షెడ్యూల్ పదమూడులోని అంశాలపై ఇరవై నాలుగున సమావేశంలో చర్చించనుంది. ప్రజల సమస్యల పరిష్కారం కోసం విజయవాడలో ఏర్పాటు చేసిన సెంట్రల్ టీడీపీ కార్యాలయంలో వివిధ సమస్యలతో వచ్చిన ప్రజల నుండి అర్జీల స్వీకరణ కొనసాగుతోంది. బాధితుల సమస్యలను అర్జీల రూపంలో స్వీకరించి సంబంధిత అధికారుల కార్యాలయాలకు పంపే తంతును ప్రత్యేక అధికారులు చేపడుతున్నారు.
పెన్ను.
ఏపీలోని పల్నాడు జిల్లా వినుకొండలో ప్రభుత్వ మద్యం దుకాణంలో సూపర్వైజర్గా పనిచేస్తున్న షేక్ రషీద్ అనే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. పట్టణంలోని ముండ్లమూరు బస్టాండ్ వద్ద బుధవారం రాత్రి ఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని పెద్ద మసీద్ బజారుకు చెందిన రషీద్ మద్యం దుకాణంలో పనిచేస్తున్నాడు. నగదు లెక్కించి లెక్కరాసి బయటకు రాగానే దుకాణం బయట కాపు కాసిన ఏసీ మెకానిక్ షేక్ జిలానీ కొబ్బరి బోండాల కత్తితో విచక్షణ రహితంగా మెడ, తల, ఒంటిపై నరకడంతో రషీద్ అక్కడికక్కడే కుప్పకూలాడు. ఘటనలో ఓ చేయి తెగి కింద పడింది. రక్తపు మడుగులో కొన ఊపిరితో ఉన్న అతడిని పోలీసులు ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వైద్యుడు పరీక్షించి మృతి చెందినట్లు నిర్ధారించారు. ఈ సంఘటనపై పల్నాడు జిల్లా ఏఎస్పీ లక్ష్మీపతి మాట్లాడుతూ ఇద్దరి మధ్య వ్యక్తిగత కక్షతోనే దాడి జరిగిందని, గతంలో జిలానీపై రషీద్ దాడి చేసి కొట్టినట్లు చెప్పారు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య వైరం ఉందన్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు ఏఎస్పీ తెలిపారు. భర్త వేరే మహిళతో ఉండగా భార్య రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఘటన విశాఖపట్నంలో చోటు చేసుకుంది. స్పాలో పరిచయమైన యువతికి విలువైన వస్తువులు బహుమతులుగా ఇచ్చి ప్రియురాలతో కలిసి పార్కులు, బీచ్లు, హోటల్స్లో ఎంజాయ్ చేస్తున్న భర్తను కాపుకాచిన భార్య ఇలా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని భర్త బండారం వెలుగులోకి తెచ్చింది.
నీ అబ్బకి నీకు నా సాడయ్యా జాగ్రత్తగా.